దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట భక్తుడు అంటూ ఉన్నాడు చూడండి. కీర్తనలు తొంభై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. అంతరంగములో విచారములు, బాధలు, టెన్షన్స్, భయము, ఆందోళన, అనేక విధమైనటువంటి పరిస్థితులు నీ జీవితాన్ని పాడు చేసేటటువంటి రీతిగా ఉన్నాయేమో. అలాంటి పరిస్థితుల్లో నిన్ను కృంగదీస్తూ ఆందోళనకి అవి గురి చేస్తూ ఉన్నాయేమో. కానీ నీ దేవుడితో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని యొక్క గొప్ప ఆదరణ నా ప్రాణములకు నెమ్మది కలగజేయుచున్నది అని భక్తుడు అంటూ ఉన్నాడు. దేవుని యొక్క గొప్ప ఆదరణ నీకు కావాలి అంటే, ఆయన ఇచ్చే నెమ్మదిని నీవు పొందుకోవాలి అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, దినవృత్తాంతములు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అతడు యూదావారికి ఇలాగు ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాని మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలగజేసి ఉన్నాడు. భక్తుడు ఇక్కడ అంటున్నాడు, నా అంతరంగమందు విచారము హెచ్చగా దేవుని యొక్క గొప్ప ఆదరణ అతనికి తన ప్రాణమునకు నెమ్మది కలగజేసిందంట. ఈరోజు నీవు కూడా నెమ్మది లేని స్థితిలో ఉన్నట్లయితే, టెన్షన్లో, బాధలో, కృంగినటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే, నీవు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, అలాంటి స్థితిలో నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు, దేవుడు నీకు నెమ్మదిని కలగజేస్తాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు వాక్యం సెలవిస్తా ఉంది. సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనములో, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలగజేసి ఉన్నాను, మరియు యెహోవా నాకు నేను నీకు తెలియజేయునదేమనగా నేను నీకు సంతానము కలగజేయుదును. దేవుని నామానికి స్తోత్రము కలగజేయును గాక. దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా నిత్యము అనునిత్యము మనము ఉండాలి. ఎందుకంటే ఆయన నిత్యము కూడా మనల్ని చూచే దేవుడు, నిత్యము మనల్ని కాపాడే దేవుడు, నిత్యము మన అవసరములు తీర్చే దేవుడు. ఆయన సెలవిచ్చినటువంటి మాట, నీ శత్రువుల మీద నీకు జయమునిచ్చి నీకు నెమ్మది కలగజేసి ఉన్నాను, మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయునదేమనగా నేను నీకు సంతానము కలగజేయుదును.
సంతానము లేక బిడ్డలు ఎంతగానో అంతరంగములో బాధపడుతూ, దుఃఖపడుతూ, ఏడుస్తూ ఉన్నారు. కానీ దేవుడు వారికి సెలవిచ్చిన మాట, సంతానమును కలగజేసి వారికి నెమ్మదిని కలగజేస్తానంటూ ఉన్నారు. ఇలాంటి స్థితిలో మీరు ఉన్నట్లయితే దేవుణ్ణి ఆశ్రయించండి. దేవుణ్ణి నమ్మినట్లయితే, దేవుని యొక్క మాటను విశ్వసించినట్లయితే మీ జీవితంలో దేవుని యొక్క గొప్ప అద్భుతమైనటువంటి సంతాన కార్యము, సంతాన అభివృద్ధి, గర్భఫలమునిచ్చే కార్యము దేవుడు మీలో జరిగించునుగాక. అంతేకాదు, దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనములో, తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులయుండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడయ్యుండును. ఇట్లాంటి గొప్ప దేవుడు మీకు తోడై ఉండి నెమ్మదిని కలగజేసి మీకు విజయమునిచ్చి సంతాభివృద్ధిని కలగజేస్తానని సెలవిచ్చిన ఆ దేవుడు మీతో చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డల ఏక మనసు గలవారై ఉండండి, కుటుంబములో సమాధానము కలిగి ఉండండి. ప్రేమ సమాధానములకు కర్తయ్యకు దేవుడు మీకును మీ కుటుంబానికి మీ పిల్లలకి తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.